హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 5వ తారీఖు 5వ నెల 2025వ సంవత్సరం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి తక్కువగా వచ్చినాయి కాయలు. రేట్ అయితే కొద్దిగా బాగానే పోయింది ఈరోజు. అయితే గత 2 వారాల క్రితం మనం చెప్పినట్టుగానే స్టార్టింగ్లో రేటు పెరుగుతుంది, తర్వాత తగ్గుతుంది అన్నట్టుగానే ఆ వారం అలాగే జరిగింది. తర్వాత నిన్నటి వారం కూడా చివరికి వచ్చేసరికి రేట్ అయితే తక్కువ అయితే కావడం అయితే జరిగింది. ఇక ఈ వారం ఎలా ఉంటుందో చూద్దాం. అయితే ఈరోజు అనంతపురం మార్కెట్కి అయితే 850 టన్నులు వచ్చినాయి అయితే వచ్చినాయి. అలాగే రేట్ వచ్చేసి 18,000 నుంచి ఈరోజు మొదలైంది. స్టార్టింగ్ రేట్ బాగున్న కాయలు. ఇక టాప్ రేట్ వచ్చేసి 23,000 వరకు పోయింది. ఇంకా రేట్ ఇంకా కొద్దిగా పెరిగిందన్నారు, 24,100 రూపాయల వరకు పోయిందన్నారు. అయితే కొద్దిగా కన్ఫామ్ లేదు. ఒకవేళ 24,100 రూపాయలు కన్ఫామ్ అయితే మరొక షార్ట్ వీడియోలు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. హైదరాబాద్ మార్కెట్ నెంబర్ అడుగుతున్నారు, మన దగ్గర అయితే లేవన్నా, అందుకని వీడియోలు కూడా చేయట్లేదు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కనిపించే కాయలు ఏ నెలలో కటింగ్ పడుతుంది అని అడుగుతున్నారు. అన్న, ఈ నెల లాస్ట్కి కానీ లేదంటే జూన్ ఫస్ట్లో కానీ అలా కటింగ్ అయితే పడవచ్చు మాకు, ఎందుకంటే అక్టోబర్లో వదిలినాము. ఇక సుంకర్ణ అనే వ్యక్తి మన ప్రతి ఒక్క వీడియోకి కామెంట్ చేస్తుంటారు, ఆయనకైతే ధన్యవాదాలు. Okay friends, thank you for watching. జై హింద్.